హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. మరి బాగున్నారా మీరు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. మరి మా వీడియో చూస్తున్న మీ అందరూ కూడా చాలా చాలా thanks అండి. మరి మంచి కామెంట్స్ ఇస్తూ, తర్వాత మంచిగా మరి మా ఛానల్ ఫాలో అవుతూ చాలా మంది మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అందరు బట్టి మీ అందరికీ చాలా చాలా thanks అండి. మరి ఈరోజైతే పిల్లల కోసం నేనైతే మా ఇంట్లో చికెను టమాటా అయితే కలిసి కూర అయితే వండబోతున్నానండి. మరి నేను ఏ విధంగా పిల్లల కోసం నేను ఇంట్లో ఎలా వండుకుంటానో మీరు చూడండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వండుకుంటూ ఉంటారండి. మరి నేనైతే ఎలా వండుకుంటున్నానో మీరు చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదిగోండి, చికెన్ అయితే కేజీ కిలో చికెన్ అయితే తెప్పించుకున్నాను. మరి ఇప్పుడు కిలో చికెన్ టమాటాలు వేసి ఏ విధంగా వండుతున్నాను అన్నది మీకు చూపిస్తున్నానండి. అంటే మా ఇంట్లో నేను ఎలా వండుకుంటున్నాను అది మాత్రమే మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇది కిలో చికెన్ కదండి. కిలో చికెన్లోకి అయితే ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఇదిగో మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇదిగో పచ్చిమిరకాయలు అయితే ఒక నాలుగు కాయలు అయితే తీసుకున్నాను. ఇదిగో టమాటాలు నీళ్ళల్లో వేసుకున్నాను. ఇదిగోండి ఇందులో కొంచెం అల్లం కూడా తీసుకున్నాను. ఇది అల్లం. ఇవన్నీ శుభ్రంగా కడిగేసి ఇప్పుడైతే మిక్సీ వేస్తానండి. ఉల్లిపాయలు అయితే మిక్సీ వేస్తాను అనమాట. ఇదిగో నాలుగేసి ముక్కలు కట్ చేసుకునే విధంగా తర్వాత ఇందులోనే అల్లం కూడా వేస్తానండి. అల్లం కూడా కొంచెం చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉల్లిపాయలతో పాటు మిక్సీ వేసేస్తానండి. తర్వాత ఇదిగోండి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఇవన్నీ కలిపి నేనైతే మిక్సీ చేస్తానండి. ఇదిగో పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాను నాలుగు. ఇవన్నీ కలిపేసి మిక్సీ వేస్తున్నానండి ఇప్పుడు. ఇదిగోండి మిక్సీ అయితే ఈ విధంగా వేసుకున్నాను నేను. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయనండి. ఇవైతే నేను ఈ విధంగా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు కూడా మరి మిక్సీ వేస్తానండి. ఇదిగో నాలుగు ముక్కల కింద కోసుకుని కట్ చేసుకుని నాలుగు ముక్కల కింద కట్ చేసాను, ఇందులో వేసాను. మిక్సీ వేస్తున్నాను ఇప్పుడు అన్నమాట.
ఇదిగోండి టమాటాలు కూడా మరి ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను, మిక్సీ చేసాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే పొయ్యి మీద మరి సట్టి పెట్టి కూర అయితే రెడీ చేస్తానండి. కూర వండుతాకైతే సట్టి పెట్టానండి. సట్టి కూడా అదిగో వేడెక్కింది. మరి ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ అయితే వేడెక్కుతూ ఉందండి. అదిగో చెక్కను, కొంచెం చెక్కను, నాలుగు యాలక్కాయలు లవంగాలు వేస్తున్నాను. టప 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 సౌండ్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని వేస్తున్నాను. ఈ విధంగా అయితే కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేయించుకుందామండి. ఈ విధంగా అయితే కొంచెం ఎర్రగా వచ్చేదాకా అయితే వేయించుకుంటున్నామండి. చాలా బాగుంది, చక్కగా కూర కూడా మంచి గుమాయింపు అయితే వస్తూ ఉందండి. చాలా బాగుంటుందని నేను అనుకుంటాను. ఇదిగోండి ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను, కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడైతే మరి టమాటా మనం చూసారా, ఇదిగో మిక్సీ వేసుకున్నాం కదా, టమాటా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి బాగా కొంచెంసేపు అయితే వేయించుదామండి, కొంచెం ఎర్రగొచ్చేదాకా. ఇదైతే వేగుతూ ఉందండి, మూతేస్తున్నాను. ఈ లోపు అయితే మనం చికెన్ శుభ్రంగా కడుక్కుందామండి. చికెన్ అయితే శుభ్రంగా కడిగేసానండి. ఇదిగో మరి ఇందులో అయితే ఈలోపు ఉల్లిపాయలు బాగా వేగేదాకైతే కొంచెం పసుపు, తర్వాత ఉప్పు, సాల్ట్ అండి, తర్వాత కారం. ఇప్పుడు ఇట్లా బాగా కలుపుకుందామండి. ఈ మూడు వేసి బాగా పట్టించేస్తున్నాను. ఇట్లకి చికెన్కి అయితే పట్టిస్తున్నాను అనమాట. ఈ విధంగా కలిపితే చక్కగా ముక్కకు పడద్దండి ఉప్పు కారం అన్నీ, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే కలుపుతున్నానండి. ఇదిగోండి ఈ విధంగా అయితే కలిపేసి ఇదిగో పక్కకు పెట్టాను. ఇప్పుడు ఉల్లిపాయలు చూద్దాం.
చూసారా, చక్కగా ఎగిపోతుందండి, బాగా ఎగిపోయినాయి అనమాట. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఎగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఇదిగోండి నేను కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ అయితే ఇందులో వేస్తున్నానండి. వేసి బాగా ఇలా కలుపుకోవాలి మొత్తం అన్నీ కలిపి. ఇప్పుడైతే మూత అయితే వేస్తున్నానండి. ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుందాము. ఇది ఇప్పుడైతే నేను మూత వేస్తున్నాను. ఇప్పుడైతే మూత వేస్తున్నానండి. అది ఒక ఐదు నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికింది అనమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా చక్కగా ఇంకిపోయింది, ఉడికిపోయింది, ఎగిరిపోయింది అనమాట. ఇందులో మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం కదండి. మధ్యలో ఒకసారి చాలపోతే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు లాస్ట్లో. నేనైతే సరిపోతాయని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి వాటర్, ఇందాక మాంసంలో కారం గట్ట కలిపాను కదా, వాటర్ అండి. చికెను ఎన్నో రకాల కూర ఉందంటే దాన్ని ఎన్నో రకాలుగా వండుకోవచ్చండి. అలాగే నేనైతే చికెను ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వండుకుంటూ ఉంటాను ఇంట్లో. మరి రోజైతే ఈ విధంగా వండుతున్నానండి. ఇదిగో ఇప్పుడైతే ఇందులో కొత్తిమీర వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను, కొంచెం లాస్ట్లో వేస్తానండి. ఇప్పుడు ఈ విధంగా అయితే ఉడికించుకుందాం మూత పెట్టేసి. అదిగోండి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికింది. ఇప్పుడైతే చూద్దాం ఎలాగుందో. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం అండి.
కూర అయితే బాగుంది, కానీ కొంచెం ఉప్పు సప్పుగా ఉంది, కొంచెం సాల్ట్ వేస్తానండి. చాలా బాగుందండి కూర ఇలా వండితే. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఒక రకంగా వండుకోవచ్చు కూరలో. ఎప్పుడు ఒకేలాగా వండితే తినబుద్ధి కాదు, ఒక్కొక్కసారి పిల్లలు కూడా తినరు. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఈ విధంగా అయితే మారుస్తూ మారుస్తూ వండుతానండి నేనైతే. ఉప్పు అయితే వేసాను. తర్వాత ఇప్పుడైతే నేను చూడండి కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నానండి కొద్దింతా. ఇదిగో తర్వాత కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం. అంతేనండి, ఒక్క రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇక కొత్తిమీర వేసి ఆపేద్దామండి. అంతేనండి, గరం మసాలా ధనియాల పొడి అన్నీ వేసాను కదండి. ఇదిగోండి ఉడికిపోయింది. ఈ విధంగా అయితే నేను ఇంకా ఆపేస్తానండి. కూర కదా మరి కలుపుకోవడానికి గుజ్జు అయితే సరిపోయిద్ది, అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే ఆపేస్తాను. ఇప్పుడైతే లాస్ట్ ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను అనమాట. ఇదేనండి నా స్టైల్లో నేను నా ఇంట్లో వండుకునేటువంటి చికెన్ కూర అండి. రెండు మూడు రకాలుగా అయితే వండుతూ ఉంటాను. ఈ రోజైతే ఈ విధంగా వండానండి. అంతే, ఇంకా పొయ్యి అయితే ఆపేస్తున్నాను అనమాట. కూర అయితే దించేసానండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఇదిగో చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా తింటారు పిల్లలు అయితే. అంతేనండి, చికెన్ కూర అయితే ఈ విధంగా వండాను. ఇప్పుడైతే దీన్ని ఎలా ఉందో టేస్ట్ అయితే చేద్దాం మనం. అన్నం కూర రెడీ అయిపోయింది కదండి. మరి షైన్ తల్లి అయితే ముందా నుంచి ఆకలేస్తుంది అంటుంది కాబట్టి ముందైతే షైనమ్మకి పెడతాను. పిల్లలు అయితే బయటికి వెళ్ళారు, వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు అందరూ తింటారు. ముందైతే షైన్ తల్లికి అయితే పెట్టేస్తానండి అన్నం. కూర అయితే చాలా బాగుంటుందండి, వాసన కూడా చాలా మంచిగా వస్తుంది, గుమాయిస్తూ ఉందన్నమాట.
ఇప్పుడైతే షైనమ్మకి తీసుకెళ్ళి పెడుతున్నాను, చూసేయండి. షైన్ తల్లి కూడా మీ అందరికీ హాయ్ చెప్పిద్దండి, చూసేయండి. షైన్ తల్లికి అయితే అన్నం తీసుకెళ్తున్నానండి. లోపల ఏం చేస్తుందో చూపిస్తానండి. అదిగో చూడండి ఏం చేస్తుందో చూపించు లోనికి. అదిగో షైన్ తల్లి, షైన్ తల్లి అదిగో టీవీలో పాటలు వింటా మున్ని వస్తే మున్నితో పాటు కూర్చొని చక్కగా కూర్చొని కబుర్లాడుకుంటా ఉన్నారు.
హాయ్ అండి. ఏమ్మా?
నేనైతే ఇప్పుడు షైనీకి అన్నం పెడతానండి. షైన్ తల్లి
అటు తిరగమ్మా, చెప్తాను. అటు తిరగమ్మా, అటు తిరగమ్మా,
నాకు చెప్తే కూర్చోబెట్టుకుంటాను.
అటు తిరగమ్మా.
అన్నం తింటావా? కూర్చో, అలాగే కూర్చో.
ఇప్పుడు చెప్తే కూర్చోబెట్టుకుంటాను.
ఒళ్ళో కూర్చోబెట్టుకోమ్మా.
అంకుల్ ఒళ్ళో కూర్చోబెట్టుకో అమ్మా, మామయ్య ఒళ్ళో కూర్చోబెట్టుకో. ఫోన్ వాళ్ళ మామయ్య అన్నాడు అంటే అండి, అది కూర్చోబెట్టుకుంటాను ఒళ్ళో అంటుంది. కూర్చోబెట్టుకో అమ్మా.
అమ్మా
మరి ఆకలేస్తానని చెప్పి ఆకలేస్తుంది, తొందరగా వండుకురా నన్ను పంపించింది.
కూర్చోబెట్టుకున్నాను
అవునమ్మా, కూర్చో.
షైన్ తల్లి హాయ్ చెప్పు అందరికి. అటు అటు ఏం వండుకురమ్మన్నావు గట్టిగా చెప్పు. చికెన్ కూర వండుకురమ్మన్నావు కదా. మరి చికెన్ కూర అయితే వండుకొచ్చాను. మరి ఇప్పుడైతే పెడతానండి, షైనీకి పెడుతున్నాను. మరి షైన్ తల్లికి మీరు అందరు కూడా హాయ్ చెప్తున్నారు, షైనీ కూడా మీకు హాయ్ చెప్తుందండి. షైన్ తల్లి వాళ్ళ అన్నయ్య తమ్ముడు వాళ్ళందరూ పిల్లలందరూ బయటకు వెళ్ళారు. అందుకని వాళ్ళు వచ్చేటప్పటికి అయితే లోపు షైన్ తల్లికి అయితే అన్నం అయితే పెట్టేస్తున్నాను. మున్ని ఆంటీ ఉందా?
చూపిస్తాను మమ్మీ.
చూపించు ఎవరికి.
చూపి చూడండి అండి, నన్ను చూపిస్తుంది షైన్ తల్లి.
ఇదిగో చికెన్ ముక్క చూడు ఎలాగుందో చెప్పు తిని.
చూపించావమ్మా.
ఇదిగో ఎలాగుందో చెప్పు, బాగుందో లేదో. బాగుందా? ఇదిగోండి అన్నం అయితే కలిపాను, మరి చికెన్ ముక్క పెట్టాను. ఇప్పుడైతే ఈ అన్నం కూడా పెడతాను అనమాట. నేను ముద్ద పెట్టుకుని చూస్తాను ముందు. కూర అయితే బాగుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కూర అయితే బాగుంది. ఇంకమ్మా ఇంకమ్మ తెలుగు కొంచెం ఉప్పు సప్పగా ఉన్నట్టుంది, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇదేనండి వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు అందించండి. బాయ్ అండి. బాయ్ చెప్పు. బాయ్.